మిర్చి సాగుతో నష్టాల పాలు, వాతావరణ మార్పులతో తప్పని ఇక్కట్లు, తగ్గిన దిగుబడి, అన్నదాత కంట తడి అంటూ ఈనాడు వైఎస్ఆర్ జిల్లాలో శుక్రవారం ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. జమ్మలమడుగు, మైలవరం news today. వరుస తుఫాన్లు, అకాల వర్షాలు, ముసురు వాతావరణం వంటి కారణాల వల్ల మిరప రైతులకు కంటతడి తెప్పిస్తున్నాయి. ఈ ఏడాది మిరప పంట ఆశించిన స్థాయిలో దిగుబడి ఉన్నా ధర లేకపోవడం నిరాశ కలిగిస్తోంది. ఖర్చులు పెరిగిపోయి గిట్టుబాటు ధర లభించక వచ్చిందే చాలన్నట్టుగా దళారులను ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏర్పడింది. జిల్లాలో ఎండుమిరప ఎక్కువగా పండించే జమ్మలమడుగు నియోజకవర్గంలో మిర్చి సాగు చేసిన రైతులు ఈసారి కంటతడి తప్పడం లేదు. ఎకరాకు 2 లక్షల వరకు ఇక్కడ రైతులు పెట్టుబడి పెట్టారు. పంట బాగా పండితే ఎకరాకు 20 నుంచి 25 క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుంది. తెగుళ్లు, వరుస తుఫాన్ల కారణంగా 10 నుంచి 12 క్వింటాళ్ల లోపే దిగుబడులు వచ్చాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు తాలుకాయలు 40% ఉన్నాయని బాధపడుతున్నారు. మార్కెట్లో ధర అంతంత మాత్రమే ఉండటంతో రైతులు నేల చూపు చూస్తున్నారు. గతంలో క్వింటా 18,000 నుంచి 21,000 వరకు ఉండగా ప్రస్తుతం 10,000 నుంచి 12,000కు మించడం లేదని చెబుతున్నారు. జిల్లా రైతులకు ఎండుమిర్చి విక్రయించడానికి సరైన మార్కెట్ సౌకర్యం కూడా లేదు. జిల్లా రైతులు ఎక్కువగా గుంటూరు మార్కెట్కు తీసుకెళ్తారు. అంత దూరం వెళ్ళలేని వారు దళారులకు తక్కువ ధరకే విక్రయిస్తున్నారు. కిలో 100కు మించడం లేదు అని చెప్పి రామగుర్రమ్మ, ముక్కబావిపల్లె, మైలవరం మండలం, వైఎస్ఆర్ జిల్లాలో చెబుతున్నారు. నేను 1.5 ఎకరాల్లో ఎండుమిరప సాగు చేశా. ఎకరాకు లక్షకు పైగా పెట్టుబడి పెట్టా. దిగుబడి అంతంత మాత్రమే. వచ్చిన పంటకు మార్కెట్లో సరైన ధర లేకపోవడం బాధ కలిగిస్తుంది. గతంలో కిలో 180 నుంచి 210 వరకు ధర పలికింది. ఇప్పుడు 100 రూపాయలే అంటున్నారు. ఈ ధరతో విక్రయిస్తే చాలా నష్టపోతాం అని చెప్పి ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. వెంకటకృష్ణయ్య, పొన్నంపల్లె, మైలవరం మండలం. ఈయనేమంటా అంటే 8 ఎకరాల్లో సాగు చేశా అంటున్నాడు. నేను ఈ ఏడాది 8 ఎకరాల్లో ఎండుమిర్చి సాగు చేశా. నారు, ఎరువుల ధరలు పెరిగిపోవడం, కూలీ ఖర్చులు అధికం కావడంతో ఒక్కో ఎకరాకి 2 లక్షల వరకు పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది. దిగుబడి కూడా ఆశించినంత లేకపోవడం ఆందోళన కలిగిస్తోంది. ఒక్కో ఎకరాకి 10 క్వింటాళ్ల లోపే దిగుబడి వచ్చే అవకాశం ఉన్నందున నష్టాలు తప్పేట్లేవు. పురుగు మందుల ధరలు పెరిగాయే తప్ప పంట ధర పెరగలేదు అని చెప్పి అంటున్నాడు ఈయన. ముసురుతో తగ్గిన దిగుబడి అని చెప్పి జయభరత్ రెడ్డి, ఇన్ఛార్జ్ ఉద్యానవన శాఖ అధికారి, ప్రొద్దుటూరు చెబుతున్నాడు. ఎన్నడూ లేని విధంగా ఈసారి ముసురు వాతావరణం మిర్చిపై ప్రభావం చూపింది. తక్కువ ఉష్ణోగ్రత వాతావరణంలో ఎక్కువ తేమ శాతం ఉన్నప్పుడు కాయకుళ్ళు తెగులు ఎక్కువగా ఆశిస్తున్నది. దీని నివారణ కోసం లీటర్ నీటికి నాటివో లేదా సాఫ్ను కలిపి పిచికారీ చేయాలి. సరైన ధర లేనప్పుడు సమీపంలోని శీతల గిడ్డంగుల్లో నిల్వ చేసుకొని ఆశించిన ధర రాగానే విక్రయించుకోవచ్చు అని చెప్పి ఆయన చెప్తున్నాడు.